శ్రీ హనుమాను గురుదేవు చరణం ఇహపర సాధక చరణం చరణం. ఎంఎస్ రామారావు గారు హనుమాన్ చాలీసా తెలుగులో రాసినప్పుడు ఎంతో మధురంగా గానం చేశారు చూడండి. అందులో శ్రీ హనుమాను గురుదేవు చరణం, గురువు గురువుగా భావించాలి. దేవుడిని గురువుగా భావించి లేదా ఏ గురువునైనా గురువు గురుభక్తితో సేవిస్తే ఎక్కువ ఫలితం, తొందరగా ఎక్కువ ఫలితం, జ్ఞానం కూడా తొందరగా కలుగుతుంది. అదే తులసిదాస్ గారు రాసిన హనుమాన్ చాలీసా కూడా అలాగే ప్రారంభమైంది చూడండి. శ్రీ గురు చరణ సరోజ రజమన ముకుర సుధారి, శ్రీ గురు చరణ సరోజ రజమన ముకుర సుధారి. అదే ఎంఎస్ రామారావు గారు శ్రీ గురు దేవు శ్రీ హనుమాను గురుదేవు చరణములు అని మొదలెట్టారు. అందువల్ల గురు భావనతోటే ఎక్కువగా మనం ఎక్కువ ఫలితం పొందొచ్చు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.